బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే జబర్దస్త్ మసాలా చికెన్ ఫ్రై అయితే పట్టుకొచ్చేసిన నేను. అసలు చికెన్‌లో అయితే దునియా రెసిపీలు ఉంటాయి. ఎన్ని రెసిపీలు ఉన్నా దేని టేస్ట్ దానికే ఉంటదసలు. ఈ చికెన్ ఫ్రై అయితే ఒక్క ముద్ద తిన్న తర్వాత నా హార్ట్‌లో సెపరేట్ చాంబరే ఇచ్చేసిన ఈ చికెన్ ఫ్రై కోసం. అంత tasty ఉంది. మీరు కూడా ట్రై చేయరు ఒకసారి. దీనికోసం ముందుగాల ఒక బౌల్‌లోకి వాష్ చేసుకున్న చికెన్ వేసుకొని అందులో జరంత పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకొని మంచిగా థాయ్ మసాజ్ చేసుకోవాలి చికెన్ పీస్‌లకి. ఈ పసుపు, ఉప్పు, కారం చికెన్‌కి మంచిగా పట్టించిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. గాలోపు మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి మసాలా. ఆ మసాలా ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. దానికోసం ఒక ఐదు లవంగాలు, రెండు ఇలాచీలు, ఒక జాపత్రి, రెండు ఇంచులంత దాల్చిన చెక్క, అట్లనే ఒక స్పూన్ జీలకర్ర, అట్లనే ఒక ఏడెనిమిది ఎండుమిర్చీలు. ఇవన్నీ పాన్లోకి వేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి లో ఫ్లేమ్. ఇవన్నీ చల్లగైనాక మిక్సీకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, అట్లనే ఒక పెద్ద ఉల్లిగడ్డ సన్నని తరుగు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దానిలోకి అట్లనే పసుపు కూడా వేసుకోవాలి. జరసేపటికి ఒక స్పూన్ అంత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని అందులో మంచి పచ్చి వాసన అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కలమాక్. కలమాకు ఒక గుప్పడు వేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేపుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది ఇట్లా సపరేట్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్ లోనే ఉడకనివ్వాలి. చికెన్ పీస్ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా వేసుకోవాలి. చికెన్ కి మొత్తం మసాలా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మీ టేస్ట్ ప్రకారం ఉప్పుని కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్ లో ఉడికించుకోవాలి. కూర మంచిగా దగ్గర పడి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు గుప్పెడు పుదీనా, అట్లనే గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ సర్వ్ చేసుకొని తింటే ఏకదమ్ ఉంది అసలు. మీ అందరికీ నా పర్సనల్ రికమెండెడ్ రెసిపీ ఇది. నా ఇప్పటికే నా మైండ్ లో నా టేస్ట్ అయితే అస్సలు పోతనే లేదు. మీరు ఇట్లా ఈ రెసిపీ ట్రై చేస్తే టేస్ట్ ఎట్లుందో నాకు కమెంట్ చేయండి. రెసిపీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోరి.